Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, మీరు చూస్తున్నారు కదా, సో మా ఇంటి ముందు రంగోలీ వేసాము. సో ఇల్లు ఇంటి ముందర వచ్చేసి ముగ్గు లేని ఇల్లు ఉండకూడదు అంటారు కదా, సో అందుకని చెప్పేసి నేను ఇంటి ముందర ఇలా పెయింటింగ్ అనేది చేసామన్నమాట. సో స్టెప్స్ దగ్గర, I mean బయట వెళ్ళే ప్లేస్లో ఇలా ఇలా వేసాము. అండ్ మెయిన్ ఎంట్రన్స్ ముందర వచ్చేసి ఇందాక చూపించిన విధంగా వేసామన్నమాట. సో ఈ ఫ్రీ హ్యాండ్ రంగోలీస్ అయితే ఎలా వేసాము, పెయింట్ ఎలా మిక్స్ చేసుకున్నాము, ఈ కలర్స్ ఎలా వచ్చాయి అనేది ఇవాళ మన వీడియో అనమాట. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. సో నా వీడియోస్ని చూసి లైక్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి ఒక ముగ్గురాయి కానీ ఆ చాక్ పీస్ కానీ తీసుకొని మనకి కావాల్సిన షేప్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇంటి ముందర పొడవునా లీఫీ టైప్ ఉంటే బెటర్ కదా అని చెప్పేసి ఈ లీవ్స్ని అయితే గీసుకున్నాను అనమాట. సో ఇది గ్రిల్ గేట్ దగ్గర వేసుకున్నాను, ఎంట్రన్స్ దగ్గర. అండ్ ఈ కలర్ వచ్చేసి, ఈ కలర్ మనకి అవైలబుల్లో ఉండదు, light pinkish colour, skin pinkish colour. So నేను వచ్చేసి దీన్ని బా మా మంచి blood red colour and white colour mix చేశాను అనమాట. మిక్స్ చేస్తే నాకు ఈ కలర్ వచ్చింది. సో ఇంకా green leaves with pinkish red తోటి ఫ్లవర్ని అయితే డ్రా చేసుకున్నాను అనమాట. లైక్ మొత్తం లీవ్సే పెడదాం అనుకున్నాను, బట్ ఇంకా అక్కడక్కడ ఫ్లవర్ కనిపిస్తే కొంచెం లుక్ చూడడానికి బాగుంటుంది కదా అని ఇలా చేశాను అనమాట. సో ఇంకా లీవ్స్ హైలైట్ అవ్వడానికి వైట్ అయితే వేసాను. ఇంకా ఈ ఫ్లవర్స్ కూడా వైట్ వేస్తే డామినేటింగ్గా ఉంటుంది. సో కొంచెం ఇలాగే వదిలేస్తే సింపుల్గా చూ చూడడానికి బాగుందని చెప్పేసి అలా వదిలేసాను అనమాట. యాక్చువల్లీ చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, బట్ ఇంతవరకు కుదరలేదు. ఎప్పుడో not not సెంచరీలో పాత ఇంటి ముందర ఎప్పుడో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసుకున్నాను. బట్ సింపుల్గా మా మమ్మీ తిడుతూనే ఉంటారు ఎప్పుడు, మా పేరెంట్స్ అయితే ఇంటి ముందర కంపల్సరీ ముగ్గు ఉండాలి అని చెప్పి. సో అది రోజు పాసిబుల్ కాదు కదా, కొంచెం ఎర్లీగా లేస్తే అన్నీ చేసుకొని ఆఫీస్కి రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి అంతా ఉంటాయి కదా తతంగాలన్నీ. సో అలా ఉంటుంది. ఇంకా లేట్గా లేచిన రోజు ముగ్గు పెట్టకుండా వెళ్తే ఇంకా పడతాయి అన్నట్టు అక్షంతలు. సో అలా ఎందుకు, ఇలా అయితే జస్ట్ మనం స్వీప్ చేసేసుకుంటే సరిపోద్ది, మాప్ పెట్టేసుకుంటే సరిపోద్ది కదా అని ప్లాన్ చేసి పెయింటింగ్ అయితే నేను ప్లాన్ చేశాను అనమాట.
ఇంకా ఇక్కడ కూడా ఒక స్టార్ షేప్డ్ ఇదైతే పెట్టేసుకున్నాము. అండ్ అన్నీ మా మమ్మీకి అయితే పర్ఫెక్ట్గా ఉండాలన్నట్టు. సో ఇంకా లైన్స్ దగ్గర నుంచి డాట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఈక్వల్గా ఉండాలి, అలా ఇలా అని షౌట్ చేస్తూనే ఉంటారు. సో ఓకే, బట్ తను చెప్పినట్టు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది కదా. సో అందుకే ఇంకా ఫస్ట్ తను డ్రా చేశారనమాట. మమ్మీ బాగా పర్ఫెక్ట్గా ప్రింట్ వేసినట్టు డ్రా చేస్తారు. సో ఇంకా తను డ్రా చేసిన తర్వాత ఇంకా నాకు యాక్చువల్లీ నెక్ విపరీతమైన పెయిన్ ఉంది, బట్ ఈ పెయిన్లో కూడా వేసుకున్నాను. ఇంకా డైలీ లేచి మనం ఇలా చేసుకోవడం కంటే ఇది బెటర్ కదా, లైట్గా అలా స్వీప్ చేసేసుకొని మాప్ పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి నేను ఇలా ప్లాన్ చేసి, ఇంకా నెక్ ఇష్యూ ఉన్నా కూడా నేను ఇలా ప్లాన్ చేసుకొని చేసేసుకున్నాను అనమాట. లైక్ ఇలా వేసేసుకున్న తర్వాత మంచిగా అనిపించింది అనమాట, కలర్ఫుల్గా. ఈ ఒకవేళ మార్నింగ్ మనం లైక్ చాక్ పీస్తో అలా డ్రా చేసినా కూడా తొక్కి పెట్టేస్తారు, కనిపించకుండా, ఇలా గ్రానైట్ పైన కనిపించదు కదా. సో అందుకని చెప్పేసి ఇలా వేసేసుకుంటే కనుక పని పాటికి పని తగ్గుద్ది, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, సో మంచిగా ఉంటుంది. సో ఇంకా నా ఇంకా పర్ఫెక్ట్గా రాలేదని మా మమ్మీ అగ్గ తుడిపించి తుడిపించి చేయిస్తున్నారనమాట. సో ఇంకా నాకు ఓపిక లేక ఏదో అలా అలా డ్రా చేసేసాను. ఇంకా నెక్స్ట్ టైం వేసేటప్పుడు చాలా పెద్ద పెద్దగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఓన్గా అప్పటికప్పుడు అనుకొని డ్రా చేసిన డిజైన్స్ అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. ఇంకోటి వచ్చేసి గడప పైన ఎల్లో గడప ఉంటుంది కదా మనకి, సో ఆ గడప పైన సూపర్ డిజైన్ అయితే అయిపోతున్నాను. సో అది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను చూపిస్తాను. ఈరోజు అయితే ఆల్రెడీ నా హెల్త్ ఇష్యూ వల్ల ఆల్రెడీ కొలాప్స్ అయిపోయాను. సో రెస్ట్ తీసుకోవాలి కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా హాలిడే దొరికినప్పుడు ప్లాన్ చేసి చూపిస్తాను. Bye bye, see you soon.